బాగా కనిపిస్తుందా?
ఇక్కడ కనిపిస్తున్న పడవ చూస్తున్నారు కదా, ఈ పడవ అయితే ఎవరన్నా ఇక్కడికి వస్తారు కదా బీచీకి, ఆ బీచ్కి వచ్చినప్పుడు అలాంటి వారి కోసం ఈ పడవ అయితే కనిపిస్తలేదా? నల్లకట్ట, నల్ల కట్ట అంటే కట్ట కదా, అక్కడ బండ్లు బ్రిడ్జి లాగా పోసి ఉంటారు అక్కడ. అక్కడ దాకపోతే, ఆ కట్ట దాకా కానీ పోతే, ఆ బ్రిడ్జి మీద కానీ పోతే వంద రూపాయలంట ఈ పడవకైతేను. అంటే అక్కడికి తీసుకెళ్ళిన దానికి. లేదు మేము ఇంకా అట్ట సముద్రంలోకి అట్ట ఇంకా అట్ట ముందుకు వెళ్ళాలి అని చెప్పని అనుకున్నట్టయితే వాళ్ళకైతే రెండు వందలంట ఈ పడవ మీద తిరిగిన దానికి. అంటే ఇక్కడ పడవ మీద కూడా తిరిగేదానికి అవకాశం ఉంది. ఇక్కడ సముద్రం ఉప్పు కాలువ క కలుసుకోండి అనమాట. ఈ సైడ్ కనిపించేది ఉప్పు కాలువ అనమాట. ఈ కనిపించేదంతా ఈ సైడు సముద్రంలోకి ఉందన్నమాట. ఆ నల్ల కట్ట మాదిరిగా ఉండేది బండ్లు ఆడ పోసి ఉంటారు కట్ట, అంటే ఇసుక కరిగిపోకోకుండా అటు పోసి ఉంటారు.
ఇక్కడ సముద్రం కాలువ కలుసుకుపోతుంది.
ఈ కనిపిస్తలేదా అలాగ పాయ, ఆ పాయ నేరుగా సముద్రంలోకి వెళ్ళిపోతుంది నేరుగా డైరెక్ట్గా. ఇంకపోతే ఇటు మళ్ళీ పవర్ ప్లాంట్లలోకి ఇట్ట మామూలుగా ఇట్ట వెళ్తుంది అనమాట.
వీడియో వెనకదో ముందుదో చూడు,
వెనకదే.
వెనకదేనా? నేలటూరు పోటీ. ఆహా, అదిగో దానికి ఫోన్ చేస్తే వస్తుంది.
నేలటూరి పొకిరి అంటారు అన్నమాట దీన్ని. నేలటూరు దగ్గర సముద్రం ఉప్పు కాలువ కలుసుకొని పోయాం, ఇదేనన్నమాట. ఇక్కడ ఇక్కడ లొకేషన్ అయితే చూడండి ఎలా ఉందో. ఈ లొకేషన్ మీకు ఎలా అనిపించిందో ఆ కామెంట్ అయితే చేయండి. ఎలా ఉండేది అనేది అయితే ఆ కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి.
నేలటూరు బీచ్ దగ్గర అయితే
వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చేసుకోకుండా ఉన్నట్లయితే ఆ లైక్ చేయండి.
ఇక్కడైతే పడవ ఉంది.
లైక్ చేయటం ఎవరన్నా మర్చిపోయారేమో తప్పనిసరిగా లైక్ అయితే చేయండి.
పవర్ ప్లాంట్లు గుణం
నేలటూరు దగ్గర ఉన్న పవర్ ప్లాంట్లు అన్నమాట ఇవి.
ఇవన్నీ పవర్ ప్లాంట్లు.
ఈ అంతకుముందు కోవూరులో ఉండి పవర్ ఆఫీసులు అని చెప్పని అనేది అప్పుడైతేను. ఈ క బ్రిడ్జిలా కనిపించేదంతా అది కృష్ణాపట్నం పోర్ట్ కాడికి వెళ్తుంది అన్నమాట అదంతా. ఈ ఎటు చూసినా జలమయంగా నీళ్ళు ఉన్నాయన్నమాట. ఈ పడవలో ఇక్కడ ఇదే ఇంతగా ఇంతకుముందు చెప్పాను కదా పడవ, ఇది బాడుగ అనమాట. ఎవరైనా వస్తే ఇక్కడికి ఎక్కొచ్చు ఈ పడవ అయితేను. ఈ పడవ ఎక్కితే వంద రూపాయలు, సముద్రంలోకి పోయి తిరగాలంటే టూ హండ్రెడ్.
ఇక్కడ ఏటకైతే వచ్చున్నాము. ఏటకైతే గేలం అయితే వేసున్నాము. గేలం వేసి ఉంటే నేనైతే ఆ చేపలు పడితే నేను కూడా గేలం వేద్దామని చెప్పని ఈ లోపల ఈ లోపు నేను ఇదంతా తిరుగుతున్నాను అనమాట. అదిగో వేస్తున్నాడు గేలం. ఆ చేపలు కానీ పడ్డాయంటే కూడా నేను కూడా పోయి ఇక్కడ సౌండ్ వస్తుంది ఏంది అనుకుంటున్నారు. అదిగో పైన బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి పైన పోయే బెల్ట్ ద్వారా బొగ్గు పోతుంటుంది అనమాట. ఆ సౌండు కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి అనమాట. ఆ బ్రిడ్జి పైన వచ్చే సౌండ్ అనమాట. ఆ బెల్ట్ ద్వారా ఆడికి పవర్ ప్లాంట్ల కాడికి నేరుగా వెళ్తూ ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక్కడ పైన బొగ్గు పోయే కాడ ఉన్నాము, ఏటకైతే వచ్చున్నాము. అంటే ఇక్కడ సౌండ్ ఎక్కువగా ఉండటం వల్ల వాయిస్ అయితే ఇస్తున్నాం ఇక్కడైతేను. కొత్తగా అయితే ఏటకైతే వచ్చున్నాం ఇక్కడికి. ఇది కొత్త ప్లేసు. అంటే చేపలు ఏమన్నా పడుతున్నాయా లేదా అని చెప్పని చూడటానికి వచ్చాము. ఇదిగో పైన పోతుందాక చెప్పాం కదా బొగ్గు బ్రిడ్జి అనేది, ఇదనమాట. కృష్ణాపట్నం పోర్ట్ కాడి నుంచి అయితే వస్తుంది అన్నమాట ఇదైతేను. ఇక్కడ పడవలు ఉన్నాయి కదా, ఇది ఉప్పు కాలువ అన్నమాట. ఈ ఉప్పు కాలువ నుంచి ఇక్కడంటే బస్ స్టాండ్ అనమాట పడవలకి అన్నిటికి. ఇక్కడ నుండి ఏటకి సముద్రంలోకి వెళ్ళేదానికి ఇక్కడ ఉంటాయన్నమాట. ఈ పడవలు ఇక్కడ పెట్టుకొని ఉంటారు. ఇగో చూస్తున్నారు కదా పడవలు, ఎన్ని పడవలేను. ఈ పడవలు ఏంటంటే ఇక్కడ రోడ్డు ఉంటే ఆ రోడ్డు అంచున పెట్టుకొని ఉండాలన్నమాట. ఆ దరికి వచ్చిన రోడ్డుకి దగ్గరలోనే పడవలు పెట్టుకుంటారు అనమాట. చూడండి ఇదన్నమాట నేరుగా కృష్ణాపట్నంకి వెళ్ళిపోద్ది, ముత్తుకూరు బీచ్ కాడికి వెళ్తుంది. ఈ పడవలు సెంటరు ఇదేనమాట. ఇక్కడ రోడ్డు దగ్గర పెట్టుకుంటే సరుకులు ఎత్తుకొని వెళ్ళేదానికి, పడ్డ చేపలు చేపలు పడతాయి కదా ఏటకు వచ్చినప్పుడు, అలా చేపలు పడినప్పుడు ఎత్తుకొని వెళ్ళేదానికి అన్నమాట.
వీడియో అయితే రన్నింగ్ అయింది. ఇట్టయితే బాగా కనిపిస్తుంది. ఎండ వల్ల మసుగ్గా ఉన్నట్టుంది.
ఇక్కడ పడవ అయితే పోతుందో చూడండి ఎలా పోతుందో. ఈ ఏటకైతే బయలుదేరి వెళ్తా ఉన్నాను. ఇంటికైతే బయలుదేరి వెళ్తా ఉన్నాము ఇంటికైతేను.
బెల్ట్ కొన వరకు ఇది అమ్ములే దాకా ఇదే ఈ దారి. ఇది నీళ్ళు పోయేటి పైపు ఇదే.
చిన్న పైపు కుళాయి పైపు పచ్చంగా ఉంది. ఏదైంది అర్థం కాదు మాకైతే. ఏటగోళ్ళు ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి కాడికి ఏటకొచ్చింది అంతే. ఏడించి నేరుగా ఆడ ముందు సీల్ కాలువ వల్ల ఆడ దాకా పోను ఏటకి. అండి.